ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ కేసీఆర్ దగ్గర సన్నిహితుడు రాజీనామా, తీవ్ర టెన్షన్లో హరీష్ రావు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దానికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు. మరో షాక్ తగిలింది. కాంగ్రెస్ లోకి మరో బీఆర్ఎస్ నేత వెళ్లనున్నారు. కాంగ్రెస్ లో చేరేందుకు ఉమ్మడి మెదక్ జిల్లా డిసిసిబి చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి రెడీ అయ్యారని సమాచారం. మంత్రి దామోదర్ రాజనరసింహతో భేటీ అయ్యారు చిట్టి దేవేందర్ రెడ్డి. దీంతో త్వరలో ఉమ్మడి మెదక్ జిల్లా డిసిసిబి చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరుతారని ప్రచారం జరుగుతుంది. ప్రాథమిక సమాచారం ప్రకారం ఇవాళ సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకోనున్నారట చిట్టి దేవేందర్ రెడ్డి. సిద్దిపేట జిల్లా గజ్వేల్ అసెంబ్లీ నియోజకవర్గంలో కొండపాకకు చెందిన చిట్టి దేవేందర్ రెడ్డి ఇది రాజకీయ కుటుంబం. ఆయన సతీమణి కొండపాక జెడ్పీటీసీగా, కొండపాక సర్పంచ్గా పనిచేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, మాజీ మంత్రి హరీష్ రావు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఉమ్మడి మెదక్ జిల్లా డిసిసిబి చైర్మన్గా చిట్టి దేవేందర్ రెడ్డికి అవకాశం కల్పించారు. ఎవరు ఊహించిన విధంగా రెండవసారి చాలా మంది నాయకులు పోటీ పడినప్పటికీ అప్పటి బీఆర్ఎస్ అధిష్టానం ఆయనకు అవకాశం ఇచ్చారు. కేసీఆర్ కుటుంబంతోనే బాగానే ఉంటున్న ఆయనకు ఏం జరిగిందో ఏమో కానీ ఆ పార్టీ వీడనున్నట్లు కూడా సన్నిహితులు చెబుతున్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ లో చేరిన ఆయన తిరిగి మళ్ళీ అదే పార్టీలో వెళ్ళడం దాదాపు ఖాయమైందవుతుందని స్పష్టమవుతుంది.